అందరికీ వందనాలండి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు. దేశంలో కరువు వచ్చిందని ఆ కరువును బట్టి బయలుదేరారు. బయలుదేరి మోయాబు దేశంలోకి వెళ్ళారు. మోయాబు దేశంలోని 10 సంవత్సరాలు అక్కడ నివసించారు. ఈ 10 సంవత్సరాల్లో వారు పోగొట్టుకున్నవి ఎన్నో ఉన్నాయి. వాటిల్లోని మొదటిగా నయోమి భర్త చనిపోయాడు. రెండోది నయోమి యొక్క ఇద్దరు కుమారులు చనిపోయారు. అదే ప్రాంతంలో ఆ ఇద్దరు బిడ్డలు కూడా వివాహం చేశారు. ఆ ఇద్దరు బిడ్డల యొక్క భార్యలు విధవరాలుగా ఉన్నారు. ముగ్గురు విధవరాలుగా ఉన్నారు. అదే సమయంలో దేవుడు ఆ దేశమును దీవించడం ప్రారంభించాడు. ఆ దేవుడు ఆ దేశంలోని ఆహారం పంచిపెట్టడం ప్రారంభించాడు. ప్రారంభించిన తర్వాత బయలుదేరి వెళ్దాము అని బయలుదేరింది. బయలుదేరిన తర్వాత ఇద్దరు కోడళ్ళు, ఆ కోడళ్ళు ఓర్పా రూతు అంటున్నారు కదా, అత్త మేము నీతో కూడా వస్తాము, మేము నీతో కూడా వస్తాము అంటే, మీరు రావద్దు, నేను మరలా మీకోసం పిల్లల్ని కని ఇచ్చినా సరే వాళ్ళు ఎదిగి పెద్దవాళ్ళు అయ్యేకల్లా మీకు వారికి తేడాలు వస్తాయి, మీ వయసుకి వారి వయసుకి తేడా వస్తుంది కాబట్టి వద్దు అని ఆ అత్త చెప్పి వారిని పంపించడానికి ప్రయత్నం చేసింది. వారిలో నుంచి ఓర్పు లేని ఓర్పా వెళ్ళిపోయింది. పేర్లో మాత్రం ఓర్పా, కానీ ఓర్పు లేని స్థితి. తిరిగి ఆమె వెళ్ళిపోయింది. కానీ రూతు అలా మాట్లాడట్లే. రూతు అంటుంది కదా, అత్త నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటా, నువ్వేం చేస్తే అదే చేస్తా, నీ దేవుడే నా దేవుడు, నువ్వు ఎక్కడైతే చచ్చిపోతావో, ఎక్కడైతే పాతి పెట్టబడతావో నేను కూడా అక్కడే చనిపోతాను, అక్కడే పాతి పెడతాను, నీకు నిన్ను విడిచి మాత్రం నన్ను వెళ్ళమని మాత్రం చెప్పొద్దత్త అని మొరపెడుతుంది. లాస్ట్లో ఒకే ఒక మాట మాట్లాడింది, అత్త నీ దేవుడే నా దేవుడు. అక్కడున్నాడండి పైనుంచి ప్రేమ కలిగిన దేవుడు ఆకాశం నుంచి విని నీ దేవుడే నా దేవుడు అన్న మాట విని ఆ రూతికి అవకాశం ఇవ్వబడింది. ఆ దేశంలో అవకాశం పడింది. ఆ దేశంలో తను దీవించబడింది. ఎందుకనంటే దేవుడికి భేదం లేదండి. చాలామంది అంటారు దేవుడు యేసుక్రీస్తు తెల్లవాళ్ళ దేవుడు కదండి, యేసుక్రీస్తు పలానా దేశంలో దేవుడు కదండి, మన దేశానికి సంబంధించిన వాడు కాదండి. కాదండి, పాపిష్టమైన వారి పాపం ఒప్పుకుంటే వారితో కలిసి నివసించే దేవుడు అండి, వారిని ప్రేమించే దేవుడు అండి, వారితో నివాసం చేసే దేవుడు అండి.
ఆమె ఎవరు? మోయాబు దేశం. ఆ మోయాబు దేశం యొక్క స్త్రీ అయినప్పటికీ కూడా దేవుడు చూశాడు, అవకాశాన్ని ఇచ్చాడండి. యేసుక్రీస్తు యొక్క వంశావళిలో తను ఉండటానికి అవకాశాన్ని కలగచేశాడండి. యేసుక్రీస్తు గురించి చాలా అపార్థంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. రాహాబు ఎవరు తెలుసండి? ఒక వేశ్య. ఎక్కడ వేశ్య తెలుసా? ఆ దేశానికి ఊరు వెలుపల ఒక పెద్ద యొక్క ఎత్తైన పర్వత, ఎత్తైన కొండపైన లేదా ఎత్తైన మెద్ద పైన ఆమె ఇల్లు ఉంటుంది. అక్కడ పాపం చేస్తూ ఉంటుంది. ఒక వేశ్య అంటే వ్యభిచారంతో బ్రతుకుతున్న వ్యక్తి. కానీ ఆమె, మీ దేవుడు చాలా గొప్పవాడయ్యా, మీ దేవుడు చాలా గొప్పవాడు, మీకు ఏదైతే ఇస్తానన్నాడో అది కంపల్సరిగా ఇచ్చి తీరుతాడు. కాబట్టి అప్పుడు ఈ దేశాన్ని నాశనం చేసేటప్పుడు మమ్మల్ని, మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని మీతో కలిసి ఉండటానికి అవకాశాన్ని ఇవ్వండి అయ్యా, మీ దేవుడు గొప్పవాడు అన్న మాట దేవుడు విన్నాడండి. విని ఆమెకు కూడా అవకాశం ఇవ్వబడింది. ఎక్కడ తెలుసా? యేసుక్రీస్తు వంశావళిలో. యేసుక్రీస్తుకు భేదం లేదండి. ఈరోజు ఇశ్రాయేలు యొక్క ప్రజలతో కలిసి ఒక వేశ్య కలిగిన కుటుంబం జీవిస్తుందండి. ఎవరు చెప్పారు యేసుక్రీస్తు పాపిష్టమైన వారిని క్షమించడని? ఏ ఆ దేశానికి ఈ దేశానికి సంబంధించిన వాడిని ఎవరండి చెప్పింది? యేసుక్రీస్తు ఏ దేశానికి సంబంధించిన వాడు కాదు, ప్రపంచానికి సంబంధించిన వాడు, ప్రతి మనిషికి సంబంధించిన వాడు, ప్రతి పాపికి సంబంధించిన వాడు, ప్రతి ఒక్క పాపిష్టమైన వ్యక్తిని మార్చడానికి వచ్చిన దేవాది దేవుడు ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. నీ నోటికి వచ్చినట్టు నువ్వు మాట్లాడ మాకు, ఎందుకనంటే ఆయన ప్రేమించే దేవుడు. రూతు జీవితం అగోచరంగా మిగిలిపోయింది. రాహాబు జీవితము అగోచరంగా మిగిలిపోయింది. వారిని క్షమించి వారికి ఒక మంచి జీవితాన్ని ఇచ్చిన దేవుడు నీకు కూడా ఇస్తాడు. నువ్వు ఇప్పటివరకు ఒకవేళ యేసయ్యని తక్కువ చూసి మాట్లాడినా, ఒకవేళ యేసయ్యకి నువ్వు దూరం అయిపోయి జీవిస్తున్నా సరే, ఈ రెండు విషయాల్లో ఒకవేళ యేసుక్రీస్తు నువ్వు కాదనుకున్నా, తెల్లవాళ్ళ దేవుడని మాట్లాడినా, ఒకవేళ యేసుక్రీస్తు గురించి తెలిసినా కూడా నువ్వు ఆయన కాదనుకుని దూరంగా వెళ్ళిపోయినా సరే, నిన్ను క్షమించడానికి, నిన్ను చేర్చుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. చిన్న ప్రార్థన చేస్తావా? సర్వోన్నతుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు దర్శించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఈ సమయంలో ప్రభా, సత్యాన్ని గ్రహించకనైనా ఇష్టానుసారంగా మాట్లాడిన వారిని అయా క్షమాపణ కోరుతున్నారు. దేవా, నీకు దగ్గరగా జీవించలేక దూరం అయిపోయి ప్రభా జీవిస్తూ ఈరోజు నాయన బాధపడుతున్నాయన నీ వైపు తిరిగి క్షమాపణ కోరుతున్నారు. ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించమని, రక్షించి సహాయం చేయమని యేసు నామములో వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.